అండి అందరికీ, నేను మీ బర్రెలక్క. చాలామంది నన్ను అడుగుతున్నారు, అక్క ఎంపీగా పోటీ చేస్తున్నావా అని చెప్పేసి. హండ్రెడ్ పర్సెంట్ ఎంపీగా పోటీ చేస్తున్నా నాగర్ కర్నూలు నుంచి. సో ఎమ్మెల్యేగా పోటీ చేసా, ఏదో ఓడిపోయినా అని నేనేం వెనకడుగు వేయను. ఎంపీగా పోటీ చేస్తా, నెక్స్ట్ ఎమ్మెల్సీగా కూడా పోటీ చేస్తా, గెలిచే వరకు పోటీ చేస్తా. ఒక నిరుద్యోగి తలుచుకుంటే ఏమైనా చేయగలరు అని ప్రపంచానికి చాటి చెప్పే విధంగా నేను ఖచ్చితంగా పోటీ చేస్తా. అదేవిధంగా మీ అందరు నాకు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసి నన్ను కూడా మీ ఫ్యామిలీగా భావించి నాకు సరే ఎమ్మెల్యేగా ఏదో ఓడిపోయినా కానీ ఏదో కొంచెం బాధ అనిపించింది, ఎంపీగా గెలిపిస్తారన్న ఆశతో మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తున్నా. ఒక నిరుద్యోగి ఖచ్చితంగా అసెంబ్లీలో కానీ పార్లమెంటులో కానీ అడుగు పెట్టాలి. సో అడుగు పెట్టాలి అంటే మీరందరూ నాకు సపోర్ట్ చేయాలి. చాలా వరకు డబ్బు చూసి ఓట్లు వేస్తున్నారు. సో ఆ విధంగా కాకుండా మంచి చేసే విధంగా నాకు ఓటేసి నన్ను గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. నాగర్ కర్నూలు నుంచి నెక్స్ట్ ఇప్పుడు వస్తున్నటువంటి ఎంపీలో నేను ఖచ్చితంగా నిలబడతా. మీరందరూ నాకు సపోర్ట్ చేయండి, ఒక్కసారి నాకు గెలిపించండి. గెలిపిస్తే అభివృద్ధి అంటే ఏంటో నేను చూపిస్తా. ఎజెండా ఏంటి అంటే ఎమ్మెల్యేగా నిలబడ్డప్పుడు ఏ ఎజెండా ఉన్నదో ఎంపీగా నిలబడ్డప్పుడు అదే ఎజెండా ఉంటుంది. నెక్స్ట్ ఎమ్మెల్సీలో పోటీ చేసినా అదే ఎజెండా ఉంటుంది. నిరుద్యోగులను నిర్లక్ష్యం చేయాలి అంటేనే కొంచెం భయపడే విధంగా గట్టి పోరాటం అయితే చేద్దాం. ప్రతి ఒక్క నిరుద్యోగికి, ప్రతి ఒక్క తల్లిదండ్రులకి, చాలామంది ఉద్యోగులకి, వాళ్ళ పేరెంట్స్ ఒక్కసారి మీ పిల్లల భవిష్యత్తును ఆలోచించి, మీ పిల్లలాంటి నన్ను మీ దృష్టిలో పెట్టుకొని ఒక్కసారి ఆలోచించి మీ అమూల్యమైన హస్తాలతో ఈసారి నన్ను ఎంపీగా గెలిపించాలని నేను కోరుకుంటున్నా. ఖచ్చితంగా ఎంపీగా పోటీ చేస్తా. చాలామంది ఎమ్మెల్యేగా నిలబడ్డది ఓడిపోయింది కదా, ఎక్కడో మూలకుపోయి ఉంది అనేసి చాలామంది అనుకుంటారు. లేదండి, నేను చేయాల్సిన వర్క్ చేస్తూనే ఉన్నా. ఎక్కడున్నా కొల్లాపూర్ ప్రజలకు దగ్గరలోనే అన్నదండగా ఉంటా ఖచ్చితంగా. సో ప్రతి ఒక్కరు ఒకసారి నన్ను ఎంపీగా కూడా గెలిపించండి ప్లీజ్. Thank you అండి.